TET మరియు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అభ్యర్థులకు, స్టూడెంట్స్కి అందరికీ కూడా శుభ శుభోదయం. ఇక్కడ మనకి క్షేత్రగణితం అనేది మనకి సిక్స్త్ టాపిక్. ఈ టాపిక్లో పార్ట్ ఫైవ్ ఇది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఈ రెండింటికి కూడా క్షేత్రగణితం అనే టాపిక్ ఉంటుంది. ఈ టాపిక్ అనేది ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏపీ గవర్నమెంట్ అనేది ఒక గవర్నమెంట్ అఫీషియల్గా గవర్నమెంట్ ఆథరైజ్డ్ బుక్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది. ఆ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేసినట్టయితే ఖచ్చితంగా eighty five percentage syllabus cover చేస్తూ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి previous year questions previous year questions compare చేసినట్టయితే దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ ఈ టూ బుక్స్ నుండే రావడం జరిగింది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు, ఎస్జిటి అభ్యర్థులకు ఈ టోటల్ సిలబస్ అనేది అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క మన ఛానల్ అనేది క్రియేట్ కావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క యాస్పిరెంట్కి డిఎస్సి, టెట్ రెండు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అనేది రిలీజ్ కావడం జరుగుతుంది. ఇప్పటి వరకు నవంబరు పన్నెండు వరకు మనకి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఎనిమిది గంటలకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ వీడియోస్తో పాటు మనకి లైవ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైవ్ లైవ్ క్లాసెస్ కూడా మనకి రన్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్ క్లాసెస్లో మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఈ లైవ్ సెషన్లో మీ యొక్క డౌట్స్కి సంబంధించి ఏదైనా ఒక పేపర్ ఉన్నట్టయితే ఆ పేపర్ని నా WhatsApp number nine five zero five four double two six seven సిక్స్కి మీరు సెండ్ చేసినట్టయితే మీ యొక్క డౌట్స్ అన్నింటినీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. అభ్యర్థులందరూ గమనించగలరు. అదేవిధంగా ఈ వాట్సాప్ నెంబర్తో ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో ప్రతి వారానికి ఒక త్రీ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది, మెథడాలజీ అండ్ కంటెంట్కి సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క లింక్ అనేది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇక్కడ మనకి ఈ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఏముంది క్వశ్చన్లో? ఈ క్వశ్చను ఒక చతురస్రం భుజం ఆధారంగా, ఒక చతురస్రాకార భుజం ఆధారంగా ఒక సమబాహు త్రిభుజము మరియు దాని కర్ణం ఆధారంగా చేసుకుని ఒక సమబాహు త్రిభుజం ఏర్పడిందంట. ఇప్పుడు ఒక చతురస్రం ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఒక చతురస్రం ఉంది. ఈ చతురస్రం యొక్క భుజాన్ని ఆధారంగా చేసుకొని ఈ భుజాన్ని ఆధారంగా చేసుకొని ఒక అంటే ఇది ఏ యూనిట్లు అయితే ఇది ఏ యూనిట్లే, ఇది ఏ యూనిట్లే, ఇది ఒక సమబాహు త్రిభుజం. మరి అదే విధంగా ఇక్కడ ఒక కర్ణం ఉంది. ఈ కర్ణాన్ని భుజంగా చేసుకొని ఇంకొక సమబాహు త్రిభుజం అనేది ఈ విధంగా ఉంది. మరి ఏ యూనిట్లు చతురస్రం యొక్క భుజం అయినట్టయితే కర్ణం ఏమవుతుంది? ఏ రూట్ టూ అవుతుంది. అంటే ఈ సమబాహు త్రిభుజం యొక్క భుజము ప్రతి భుజము ఏ రూట్ టూ అనమాట. మరి ఇది మొదటి సమబాహు త్రిభుజం, ఇది రెండవ సమబాహు త్రిభుజం. అంటే ఒక చతురస్రం యొక్క భుజాన్ని బేస్ చేసుకొని భుజాన్ని బేస్ చేసుకొని ఒక సమద్వి సమబాహు త్రిభుజాన్ని నిర్మించినట్టయితే ఇది సమబాహు త్రిభుజం వన్ అనమాట. ఇది ఇది కర్ణాన్ని బేస్ చేసుకొని ఒక సమబాహు త్రిభుజాన్ని నిర్మించడం జరిగింది. ఇది సమబాహు త్రిభుజం టూ అనమాట. ఈ రెండు త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. మరి ఈ త్రిభుజం మొదటి త్రిభుజం ఫస్ట్ సమబాహు త్రిభుజం is to second సమబాహు త్రిభుజం. ఫస్ట్ సమబాహు త్రిభుజము యొక్క భుజం ఏ యూనిట్లు కాబట్టి దీని వైశాల్యం root three by four A square అనమాట. ఇది ఫార్ములా ఉంది, సమబాహు త్రిభుజ వైశాల్యం ఫార్ములా. Is to ఈ రెండో త్రిభుజానికి ఏ యూనిట్స్ లేదు, ఏ రూట్ టూ యూనిట్స్ ఉంది భుజం. అప్పుడు రూట్ త్రీ బై ఫోర్ ఇది A root two whole square అనమాట, హోల్ స్క్వేర్ అవుతుంది. ఈ root three root three cancel అయింది, ఈ ఫోర్ ఈ ఫోర్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ ఏ స్క్వేర్ మిగిలింది. ఇక్కడ ఏని హోల్ స్క్వేర్ చేస్తే ఏ స్క్వేర్ ఇష్టు ఇది రూట్ త్రీని హోల్ స్క్వేర్ చేస్తే టూ. ఇప్పుడు ఈ ఏకి ఏ స్క్వేర్కి ఏ స్క్వేర్ క్యాన్సిల్ అయింది, ఇక్కడ వన్ ఉంటుంది, వన్ is to two అనమాట. వన్ is to two ఎక్కడుంది మన answer? Option two is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చను డేటా అనేది పర్ఫెక్ట్గా ఇవ్వలేదు. మీలో ఎవరికైనా తెలిసినట్టయితే దీని యొక్క ఆన్సర్ అనేది నా phone number nine five zero five four double two six seven సిక్స్కి మెసేజ్ పెట్టండి, లేకపోతే నాతో ఫోన్లో మాట్లాడవచ్చు. ఈ క్వశ్చన్ అనేది డేటా అనేది కరెక్ట్గా ఇవ్వలేదు అని నేను గ్రహించాను. మీరు కూడా ఏకీభవించినట్టయితే ఓకే, లేకపోతే మీకు ఎవరికైనా మీకు ఆన్సర్స్ తెలిసినట్టయితే మీరు పెట్టండి, ఆ తర్వాత చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ ఫార్టీ త్రీ క్వశ్చన్ చూడండి. ఒక దీర్ఘచతురస్రం మరియు సమబాహు త్రిభుజం ఒకే చుట్టుకొలత కలిగి ఉన్నాయి. ఒక దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఏంటి? Formula two into L plus B.
ఒక సమబాహు త్రిభుజం యొక్క చుట్టుకొలత ఏమవుతుంది? సమబాహు త్రిభుజం అంటే అన్ని భుజాలు సమానంగా ఉంటుంది. ఇది ఏ, ఇది ఇది ఏ, ఇది ఏ, అన్నీ సమానంగా ఉంటాయి. చుట్టుకొలత ఏమవుతుంది? త్రీ ఏ. ఈ రెండు చుట్టుకొలతలు సమానం. ఒక దీర్ఘచతురస్రం మరియు సమబాహు త్రిభుజం ఒకే చుట్టుకొలతలు కనుగొనాలంటే చుట్టుకొలతలు రెండు కూడా సమానం. దీర్ఘచతురస్రం యొక్క ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రం యొక్క పొడవు ఉంది కదా, ఇది ఈ పొడవు ఎల్, ఇది వెడల్పు బి. పొడవు సమబాహు త్రిభుజ భుజానికి సమానం అంటే ఎల్ ఈక్వల్ టు బి అని, ఎల్ ఈక్వల్ టు ఏ అని కండిషన్ ఇచ్చాడు. ఈ ఎల్ అనేది ఈ భుజానికి సమానం అంట. అంటే ఎల్ ప్లేస్లో ఏమేయచ్చు? ఏ వేయచ్చు. అంటే two into A plus B that equal to three A. Two A plus two B equal to three A. Two B equal to three A. ఈ plus two B two A ఇటేపు వస్తే మైనస్ టూ ఏ. అప్పుడు ఏమవుతుంది? Two B equal to three ఏలోంచి two ఏ పోతే ఏ. ఇది కండిషన్ రావడం జరిగింది. ఇప్పుడు వాడేమడుగుతున్నాడు? వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. వాటి వైశాల్యాల నిష్పత్తి అంటే ఈ వైశాల్యము ఇష్టు ఈ వైశాల్యం. ఈ వైశాల్యం ఏంటి? ఎల్బి ఇష్టు దీని వైశాల్యం ఏంటి? Root three by four A square. మరి మనకి ఇక్కడ చూడండి, ఎల్ అంటే ఎంత? ఎల్ అంటే ఏ, ఎల్ అంటే ఏ, ఓకే. మరి బి అంటే ఏమవుతుంది? Two B equal to A అయినట్టయితే బి ఈక్వల్ టు ఏమవుతుంది? ఏ బై టూ అవుతుంది. బి ప్లేస్లో A by two is to root three by four A square. ఇప్పుడు ఈ ఏ స్క్వేర్కి ఇక్కడ ఏ స్క్వేర్కి పోయింది, రెండు ఒకట్లు రెండు రెళ్ళు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏమీ మిగలలేదు, ఒకటి మిగిలింది. ఈ టూ ఇటేపు వెళ్తే గుణిస్తుంది, టూ is to ఇక్కడ ఏం మిగిలిందంటే ఈ డినామినేటర్లో ఉన్న టూ ఇటేపు వెళ్ళి గుణిస్తుంది, ఇక్కడ రూట్ త్రీ మిగిలింది. అంటే వాటి వైశాల్యాల నిష్పత్తి టూ is to three రావడం జరిగింది అనమాట. Option third option is right answer అవుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయాలి. ఇటువంటి క్వశ్చన్ అనేది డిఎస్సిలో రావడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్ అనమాట. ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. మీకు వచ్చేంత వరకు కూడా అదే ప్రాబ్లమ్ని ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు కూడా ఎగ్జామ్ హాల్లో వెంటనే చదవంగానే మీకు ఒక బల్బ్ అనేది వెలుగుతుంది. ఒక్కొక్కసారి మనకి ప్రాబ్లమ్స్ వచ్చు, కానీ ఇన్ టైంలో మనకి బల్బ్ వెలగదు. ఆ బల్బు వెలగాలి అంటే ఖచ్చితంగా practice, number of times practice చేసినట్టయితే చదవంగానే ఒకానొక ఆలోచన రావడం జరుగుతుంది, ఒకానొక థింకింగ్ రావడం జరుగుతుంది. ఆ థింకింగ్ రావడం కోసం నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. దీర్ఘచతురస్రం పొడవు మూడు రెట్లు, వెడల్పు రెండు రెట్లు చేసిన దాని వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత అన్నాడు. అసలు ఒక దీర్ఘచతురస్రం ఈ విధంగా ఉంది, ఇది ఎల్, ఇది బి. దీని వైశాల్యం ఎంతంట? ఎల్బి. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్, హండ్రెడ్ పర్సెంటేజ్.
కానీ ఈ దీనిని పెంచాడు, పొడవుని మూడు రెట్లు పెంచాడు. అంటే ఇది ఎల్ ఉన్నది మూడు రెట్లు పెంచాడు అంటే త్రీ ఎల్ అనమాట. బి అనేది రెండు రెట్లు పెంచాడు అంటే టూ ఎల్ అనమాట. అప్పుడు వైశాల్యం ఏమవుతుంది? Three L into two L, అది ఎంత అయింది? టూ టూ బి, ఇది టూ బి, రెండు మూడు ఆరు ఎల్బి అయింది. అంటే ఎల్బి ఉన్నది ఆరు ఎల్బీలు అయింది. అంటే ఎంత ఎంత పెరిగింది? ఫైవ్ ఎల్బి పెరిగింది. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పర్సెంటేజ్ పెరిగింది అనమాట. ఆ ఫైవ్ హండ్రెడ్ పర్సెంటేజ్ పెరిగింది ఎలా తెలుసుకోవాలంటే ఎంత పెరిగింది అంటే సిక్స్ ఎల్బి అయ్యింది, ఎల్బి కాస్త అంటే ఫైవ్ ఎల్బి పెరిగింది. మొదటి ఎంత ఉండేది? ఎల్బి ఉండేది, ఇంటూ హండ్రెడ్ వేసినట్టయితే ఈ ఎల్బికి ఎల్బికి పోయింది, five into hundred five hundred percentage పెరిగిందని చెప్పాలన్నమాట. పెరుగుదల శాతం ఫైవ్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎక్కడుంది? Option second option is right answer. ఈ విధంగా మనం చాలా ఈజీగా చేయొచ్చు. లేకపోతే ఏం చేయాలంటే ఎల్బి అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే సిక్స్ ఎల్బి అనేది ఎంత పర్సెంటేజ్ అవుతుంది? Hundred five six hundred percentage అవుతుంది. అయితే ఎల్బి నుంచి సిక్స్ ఎల్బికి అయ్యింది అంటే పెరిగింది, ఫైవ్ ఎల్బి పెరిగింది. మరి హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్కి ఎంత శాతం పెరిగింది? ఫైవ్ హండ్రెడ్ శాతం పెరిగింది. అంటే పెరుగుదల శాతం ఎంత? ఫైవ్ హండ్రెడ్. అలా కూడా చెప్పొచ్చు. ఓకే, ఈ విధంగా మనము రకరకాలుగా ఆలోచిస్తూ మనము ప్రాబ్లం సొల్యూషన్ చేయాలి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయాలి, నెం డిఫరెన్స్ అంటే డిఫరెంట్ మెథడ్స్లో చేయగలగాలి. ఏ మెథడ్ అనేది ఏ టైంకి గుర్తుకు రావాలో ఆ టైంకి గుర్తుకు రా వచ్చే విధంగా మనం చేయాలి. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి, ఫార్టీ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్. చతురస్ర భుజాన్ని నాలుగు రెట్లు చేసినా, నాలుగు రెట్లు పెంచినా, నాలుగు రెట్లు పెంచినా దాని వైశాల్యం ఎన్ని రెట్లు అగును? ఇప్పుడు ఒక చతురస్రం యొక్క భుజం ఏ యూనిట్లు అనుకుందాం, అప్పుడు దాని వైశాల్యం ఏంటవుతుంది? ఏ స్క్వేర్ అవుతుంది. మరి ఈ చతురస్రం యొక్క భుజాన్ని నాలుగు రెట్లు పెంచాడు అంటే భుజం అనేది నాలుగు ఏ అయిపోయింది. అప్పుడు వైశాల్యం ఏమవుతుంది? నాలుగు ఏ హోల్ స్క్వేర్ అవుతుంది. అంటే నాలుగు నాలుగు పదహారు ఏ స్క్వేర్ అంటే ఎన్ని రెట్లు పెరిగింది? పదహారు రెట్లు అయింది. పదహారు రెట్లు అయింది. ఎన్ని రెట్లు పెరిగింది అంటే పదిహేను రెట్లు పెరిగింది. పెరుగుదల అలగలేదు, ఎన్ని రెట్లు అయ్యింది అని అన్నాడు, పదహారు రెట్లు అయింది. ఇక్కడ చూడండి, ఒక చతురస్రం యొక్క భుజం అనేది ఈ విధంగా ఉంది, ఏ యూనిట్లు, దీని వైశాల్యం ఏ స్క్వేర్. మరి దీనిని ఈ భుజాన్ని ప్రతి ఒక్కదాన్ని నాలుగు రెట్లు చేశాడంట, అంటే ఫోర్ ఏ, ఈ భుజము ఫోర్ ఏ, ఈ భుజం ఫోర్ ఏ, ఈ భుజం ఫోర్ ఏ, ప్రతి భుజాన్ని నాలుగు రెట్లు చేశాడంట. అంటే ఒక భుజాన్ని నాలుగు రెట్లు చేస్తే అన్ని భుజాలు నాలుగు రెట్లు అయినట్టే. ఇప్పుడు దాని వైశాల్యం ఏంటి? Four A whole square. Four A whole square అంటే నాలుగు నాలుగు పదహారు, A into A A square. అంటే ఎన్ని రెట్లు అయ్యిందంటే పదహారు రెట్లు అయ్యింది. Third option is right answer. ఇటువంటి క్వశ్చన్స్ కూడా డిఎస్సిలో కానీ టెట్లో కానీ అడగడానికి స్కోప్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక దీర్ఘచతురస్రం పొడవు నాలుగు రెట్లు, వెడల్పు నాలుగో వంతు చేసిన దాని వైశాల్యం ఏమవుతుందని అడిగాడు. ఒక దీర్ఘచతురస్రాన్ని ఈ విధంగా నిర్మించుకోండి. నిర్మించుకున్న తర్వాత పొడవు ఎల్ అనుకుందాం, వెడల్పు బి అనుకుందాం. ఇప్పుడు దీని వైశాల్యం ఏమైంది? ఎల్బి అయింది. మరి ఇదే దీర్ఘచతురస్రాన్ని ఏం చేశాడంటే పొడవుని పొడవుని నాలుగు రెట్లు నాలుగు రెట్లు చేశాడు. ఈ దీర్ఘచతురస్రం యొక్క పొడవు నాలుగు రెట్లు చేశాడంటే ఫోర్ ఎల్ అనమాట. మరి వెడల్పు నాలుగో వంతు చేశాడు. వెడల్పు బి ఉంది కదా, ఆ బిని నాలుగో వంతు చేశాడంటే బి బై ఫోర్ అనమాట. అప్పుడు దాని వైశాల్యం ఎంత? వైశాల్యం ఎంత అంటే ఇప్పుడు ఇది పొడవు, ఇది వెడల్పు. అప్పుడు four L into B by four. అప్పుడు ఈ ఫోర్కి ఈ ఫోర్కి క్యాన్సిల్ అయిపోతే ఎల్బిఏ రావడం జరిగింది. ఇక్కడ వైశాల్యం ఎల్బిఏ వచ్చింది, ఇక్కడ ఎల్బిఏ వచ్చింది. అంటే వైశాల్యం మారదు అని అర్థం అనమాట. ఇటువంటి క్వశ్చన్ కూడా మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ డిఎస్సిలో కానీ టెట్లో కానీ రావడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్. అటువంటి క్వశ్చన్సే మనకి తెలుగు అకాడమీ బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి, ఏపీ గవర్నమెంట్ అటువంటి క్వశ్చన్స్ ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి అటువంటి క్వశ్చన్స్ అనేవి టెట్లో కానీ డిఎస్సిలో కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ రావడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట ఇటువంటివి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వృత్తానికి వృత్తాలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. వృత్తాలకు సంబంధించిన క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చాడు? వృత్త వ్యాసార్థం ఇచ్చాడు థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్, అయినా దాని పరిధి వైశాల్యాలు వరుసగా అని అన్నాడు. ఇక్కడ పై వాల్యూ ఇచ్చాడు ఇరవై రెండు బై ఏడు అనేసి. అసలు వృత్త వ్యాసార్థం ఆర్ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు? థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. ఆడేమంటున్నాడు? వృత్త పరిధి, వృత్త పరిధి అన్న చుట్టుకొలత అన్న ఒకటే. వృత్త పరిధి ఫార్ములా ఏంటి? Two pi R, that equal to two into pi value ఎంత? ఇరవై రెండు బై ఏడు ఇంటూ are value ఎంత ఇచ్చాడు? Thirty five. ఏడు ఒకట్లు ఏడు ఐదులు, ఐదు రెళ్ళ పది, పదిని ట్వంటీ టూతో గుణిస్తే two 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 hundred twenty rupee two twenty two twenty అనమాట. ఇక్కడ పరిధి లేదా చుట్టుకొలత అన్నప్పుడు ఇక్కడ సెంటీమీటర్లు ఇస్తే ఇక్కడ సెంటీమీటర్లే రాయాలి. అంటే టూ ట్వంటీ సెంటీమీటర్స్ అనమాట. ఎక్కడుంది? ఇక్కడ ఉంది. మరి ఇంకెక్కడ కూడా టూ ట్వంటీ సెంటీమీటర్స్ లేదు. ఇక్కడ టూ ట్వంటీ సెంటీమీటర్ స్క్వేర్ ఉంది, ఇది రాంగ్. అంటే పరిధి టూ ట్వంటీ సెంటీమీటర్స్. మరి వైశాల్యము, వైశాల్యం ఫార్ములా ఏంటి? Pi r square. పై అంటే ఎంత? ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే ఎంత? Thirty five into thirty five. R square అంటే ఆర్లు రెండు సార్లు వేయాలి. ఏడు ఒకట్లు ఏడు ఐదులు, ఐదు రెళ్ళ పది, ఒకటి, ఐదు రెండు పది ఒకటి పదకొండు ఇంటూ ముప్పై ఐదు. ఇప్పుడు ఏం చేయాలి? పదకొండు చేతి గుణించి సున్నా పెట్టాను, ముందు సున్నా పెట్టేస్తున్నాను. పదకొండు చేతి గుణిస్తాను, పదకొండు ఐదు యాభై ఐదు, ఐదు పదకొండు మూడు ముప్పై మూడుకి ఐదు కలిపితే ముప్పై ఎనిమిది. ఇది సెంటీమీటర్ స్క్వేర్ లేదా చదరపు సెంటీమీటర్లు, ఎందుకంటే వైశాల్యం కాబట్టి. చూడండి, మూడు వేల ఎనిమిది వందల యాభై సెంటీమీటర్ స్క్వేర్ లేదా చదరపు సెంటీమీటర్లు అని రాయాలి. అంటే first option is right answer అవుతుంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిత్ క్వశ్చన్ చూడండి. వృత్తం చుట్టుకొలత రెండు వందల అరవై నాలుగు సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం ఎంత? వృత్తం యొక్క చుట్టుకొలత ఇచ్చాడు. ఏంటి చుట్టుకొలత? టూ పై are అనమాట. టూ పై are ఎంత ఇచ్చాడు? రెండు వందల అరవై నాలుగు సెంటీమీటర్లు ఇచ్చాడు. అంటే టూ ఇంటూ పై వాల్యూ ఎంత? ఇరవై రెండు బై ఏడు ఇంటూ are equal to రెండు వందల అరవై నాలుగు. ఇక్కడ చూడండి, రెండు ఒకట్లు, రెండు పదమూడులు అరవై ఆరు, రెండు రెళ్ళు, రెండు పదమూడులు ఇరవై ఆరు, రెండు రెళ్ళు. ఓకే, ఇక్కడ చూడండి, పదకొండు రెళ్ళు, పదకొండు పన్నెండులు, పదకొండు ఒకట్లు, పదకొండు రెళ్ళు, పదకొండు పన్నెండు నూట ముప్పై రెండు, రెండు ఒకట్లు, రెండు ఆర్లు. ఇప్పుడు ఈ సెవెన్ అనేది ఆర్ని డివైడ్ చేస్తుంది, are by seven. ఇటువైపు వెళ్ళి ఈ సిక్స్ని మల్టిప్లై చేస్తుంది, ఆరేళ్ళు. అంటే R equal to forty two, ఆరేళ్ళు నలభై రెండు సెంటీమీటర్లు అనమాట. వ్యాసార్థం నలభై రెండు సెంటీమీటర్లు వచ్చింది. ఇప్పుడు మనకేమడుగుతున్నాడు? వృత్త వైశాల్యం అడుగుతున్నాడు. వృత్త వైశాల్యం ఫార్ములా ఏంటి? పై are square. పై అంటే ఎంత? ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే ఎంత? Forty two into forty two. ఏడు ఒకట్ల ఏడు, ఏడు ఆరుల నలభై రెండు. ఇప్పుడు గుణించండి, ఆరు రెళ్ళ పన్నెండు ఒకటి, ఆరు రెళ్ళ పన్నెండు ఒకటి పదమూడు ఇంటూ నలభై రెండు. ఇక్కడ చదరపు సెంటీమీటర్లోనే అడిగాడు. అంటే నూట ముప్పై రెండుని నలభై రెండు చేత గుణించాలి. రెండు రెళ్ళు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు ఒకట్ల రెండు, నాలుగు రెళ్ళు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు, ఒకటి, నాలుగు ఒకట్ల నాలుగును ఒకటి ఐదు. కలిపినట్టయితే నాలుగు పద్నాలుగు ఒకటి ఐదు ఐదు, ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు మన ఆన్సర్ అవుతుంది. ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు చదరపు సెంటీమీటర్ ఎక్కడుంది? సెకండ్ ఆప్షన్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ముప్పై నా ముప్పై ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక చక్రం ఆరు వందల అరవై సెంటీమీటర్ల దూరం ప్రయాణించిన ప్రయాణించవలనన్న చక్రం తిరగవలసిన చుట్ల సంఖ్య ఎంత అన్నారు. అసలు ఒక వృత్తాకారంలో ఉన్నటువంటి ఒక చక్రం ఉంది. ఆ చక్రము ఉదాహరణకి సైకిల్ వీల్ అనుకుందాం. చిన్నపిల్లలు సైకిల్ వీల్ పట్టుకుని తిప్పుతూ ఉంటారు. ఇలా ముప్పై ఐదు సెంటీమీటర్లు కలిగినటువంటి ఒక చక్రం ఉంది.
ఇలా ఎన్నిసార్లు తిరిగితే ఇక్కడ ఇక్కడ వరకు ఆరు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వెళ్ళేసరికి ఆరు వందల అరవై సెంటీమీటర్లు అనుకుందాం. ఇక్కడికి ఎన్నిసార్లు ఇలా రౌండ్ తిరిగితే ఇక్కడికి వచ్చేసరికి ఎన్నిసార్లు తిరుగుతుంది? ఈ ఆరు వందల అరవై సెంటీ సెంటీమీటర్ల దూరం తిరగడానికి ఈ చక్రానికి ఎన్ని రౌండ్లు వెయ్యాలి అని అడిగాడు. అంటే ఒక రౌండ్ వేసేసరికి కనీసం అంటే ఒక రౌండ్ ఇలా తిరిగి ఇలా తిరిగి ఇలా తిరిగేసరికి ఇక్కడికి వచ్చింది అనుకుందాం. అంటే ఒక రౌండ్ వేసిందంటే వృత్తం చుట్టుకొలతకి చుట్టుకొలత అనమాట అది. అంటే వృత్తం చుట్టుకొలతని వృత్తం చుట్టుకొలత చేత దీన్ని భాగించాలన్నమాట. అంటే ఆరు వందల అరవైని మనము టూ పై ఆర్తో భాగించాలి. అంటే ఈ వృత్తాకారంలో ఉన్నటువంటి చక్రము ఎంత డిస్టెన్స్ కలిగి ఉంటుందంటే దాని చుట్టుకొలత అంత. దాని చుట్టుకొలత మనం కనుక్కోవాలి. ఆరు వందల అరవై by two into pi value ఎంత twenty two by seven into R value ఎంత థర్టీ ఫైవ్. ఇక్కడ చూడండి ఏడు ఒకట్లు ఏడు ఐదులు. ఇక్కడ మనకి ఆరు వందల అరవై బై రెండు ఐదుల పది ఇంటూ ఇరవై రెండు. ఓకేనా? ఈ సున్నాకి ఈ సున్నాకి క్యాన్సిల్ అయింది. పదకొండు ఆరులు పదకొండు రెళ్ళు, రెండు ఒకట్లు రెండు మూడులు. అంటే మూడు సార్లు ఆ చక్రము కంప్లీట్గా తిరుగుకుంటూ ఇలా వెళ్తే ఇక్కడికి చేరిపోతుంది అనమాట. ఈ ఆరు వందల అరవై సెంటీమీటర్ల దూరాన్ని ప్రయాణించడానికి ఈ చక్రం అనేది మూడు రౌండ్లు వేస్తే చాలు. అంటే మన ఆన్సర్ అనేది fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకి డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంటేజ్ రావడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్. అంటే కాన్సెప్ట్ అనేది మనకు పూర్తిగా తెలియాలి, తెలిస్తేనే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి క్వశ్చన్స్ టెట్లో కానీ డిఎస్సిలో కానీ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, మీకు వచ్చేంత వరకు కూడా ప్రాక్టీస్ చేయండి. ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం ఎదురైతే వెంటనే ఒక అవగాహనకు రావాలి, ఒక అండర్స్టాండింగ్కి రావాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫిఫ్టీయత్ క్వశ్చన్. ఒక రోడ్డు రోలరు రెండు వేల రెండు వందల మీటర్ల దూరం చదును చేయుటకు, అంటే ఒక రోడ్ రోలర్తో ఇది రెండు వేల రెండు వందల మీటర్లు చదును చేయాలి. ఎన్ని చుట్లు తిరుగుతుందంట రోడ్ రోలరు? రోడ్ రోలరు ఎప్పుడు కూడా మనకి ఎలా ఉంటుంది? వృత్తాకారంలో ఉంటుంది. రెండు వందల చుట్లు తిరుగుతుందట, రెండు వందల చుట్లు తిరుగుతుందంట చుట్లు. ఎంత దూరం ప్రయాణం చేయడానికి ఈ రోడ్ రోలరు రెండు వందల చుట్లు తిరుగుతుందంట. అంటే ఈ దూరము ఈక్వల్ టు రెండు వందలు ఇంటూ ఈ రోడ్డు రోలర్ యొక్క చుట్టుకొలత టూ పై are.
అంతే కదా. ఎంత దూరం ప్రయాణిస్తుంది రోడ్డు రోలర్? ఎన్నిసార్లు తిరగాలంట? రెండు వందల చుట్లు తిరగాలంట. అంటే రెండు వందల సార్లు ఇంటూ ఈ రోడ్డు రోలర్ యొక్క చుట్టుకొలత. రోడ్డు రోలర్ యొక్క చుట్టుకొలత ఒక్కసారి అయితే టూ పై are. అలాంటివి ఎన్నిసార్లు తిరిగింది? రెండు వందల సార్లు తిరిగింది కాబట్టి రెండు వందల into two pi r equal to ఆ రోడ్డు ఎంత పొడవు చదును చేసిందో అంత పొడవుకి ఈక్వల్ అవుతుంది. ఇప్పుడు ఇటువైపు ఈ రెండు సున్నాలకి ఇటువైపు ఈ రెండు సున్నాలకి క్యాన్సిల్ అయింది. ఇక్కడ ఏం మిగిలింది? రెండు ఒకట్లు రెండు పదకొండులు. ఓకే, ఇప్పుడు మనకేం మిగిలింది? పదకొండు మిగిలింది ఇటువైపు, ఇక్కడ టూ మిగిలింది. Pi value twenty two by seven అని మనకు తెలుసు, ఇంటూ are. పదకొండు ఒకట్లు పదకొండు రెళ్ళు. ఇప్పుడు ఆర్ని ఒకటి ఈక్వల్ టు రెండు రెళ్ళు నాలుగు, నాలుగు బై ఏడు ఇంటూ are. మనకు ఆర్ వాల్యూ కావాలి. ఏంటి? రోడ్ రోలర్ వ్యాసార్థం ఆర్ వాల్యూ. ఈ సెవెన్ అనేది వన్ గుణిస్తుంది, సెవెన్ బై ఈ ఫోర్ అనేది ఆర్ను మల్టిప్లై చేస్తుంది, ఇటేపు వస్తే డివైడ్ చేస్తుంది, అంటే seven by four. Seven by four అంటే ఫోర్ని ఫోర్తో డివైడ్ చేయాలి. ఫోర్ వన్ జా ఫోర్, ఇంకా త్రీ జీరో ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇంకా టూ జీరో ఏడు ఐదుల నాలుగు ఐదుల ఇరవై, అంటే one point four five centimetres అనమాట వ్యాసార్థం. ఎక్కడుంది మనకి? ఎక్కడో కూడా దీని యొక్క ఆన్సర్ అనేది ఇవ్వడం జరగలేదు. ఇవ్వడం జరగలేదు కాబట్టి దీని యొక్క ఆన్సర్ అనేది పెర్ఫెక్ట్ ఆన్సర్ అనేది ఇచ్చాడు కదా. ఓకే, ఒక్క నిమిషం. ఓకే, ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది ఏంటంటే సెవెన్ బై ఫోర్ అనేది మనకి మీటర్స్, ఇది మీటర్స్. దీన్ని మనం సెంటీమీటర్స్లో చేంజ్ చేయాలంటే సెవెన్ బై ఫోర్ ఇంటూ మీటర్కి సెంటీమీటర్లు hundred, that equal to four one జా ఫోర్ ట్వంటీ ఫైవ్ జా, సెవెన్ ఇంటూ ట్వంటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్. ఏంటి ఇప్పుడు సెంటీమీటర్స్లో చేంజ్ చేయడం జరిగింది. మనకి ఆర్ వాల్యూ అనేది మీటర్స్లో అయితే సెవెన్ బై ఫోర్ మీటర్స్, కానీ వాడు సెంటీమీటర్లో one seventy five centimetres answer right అవుతుంది అనమాట. ఓకేనా? Option third option ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి డిఎస్సిలో కానీ టెట్లో కానీ రావడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మీరు ఏం చేయాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ఆడు మనకి ఇక్కడ మనకి ఇక్కడ మీటర్లో ఇవ్వడం జరిగింది.
కానీ ఆన్సర్ అనేది సెంటీమీటర్లో కనుక్కోవడం జరిగిందనమాట. అంటే ఇక్కడ మీటర్లో కూడా ఇచ్చాడు, కానీ మన ఆన్సర్ రావడం లేదు. అప్పుడు ఏం చేయాలి, మనం సెంటీమీటర్స్లో చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకొని ఆన్సర్ని, పెర్ఫెక్ట్ ఆన్సర్ని మనం గుర్తించాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. మీకు ఈ క్లాసెస్ చెప్పే విధానం నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మనకి వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అక్కడ మనకి టెస్టులు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వండి. అప్ టు డిఎస్సి వరకు కూడా మనకి టెట్టే కాదు, డిఎస్సి వరకు కూడా మనకి యొక్క క్లాసులు అనేవి కంటిన్యూగా మన యూట్యూబ్ ఛానల్లో కంటిన్యూగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాను. Okay, thank you.